ఇప్పుడైతే మన లారీలో వంట అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే అన్నం పెట్టినా. ఇక్కడ బండి అయితే లైన్గా ఉన్నాయన్నీ. కొంచెం ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్. ఇప్పుడైతే మొత్తం అంతా రెడీ అయిపోయింది. పసుపు, అల్లం, ఉప్పు ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలి. ఫస్ట్ ఇంత నూనె పోయాలి. నూనె పోసిన తర్వాత నెక్స్ట్ నూనె మరిగినాక ఒక ఐదు నిమిషాలు ఆగాలి. ఇక్కడ ఇక్కడ పక్కకు పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఫస్ట్ వేయాలి. పక్కనే ఉన్న చెంచాతోటి కలుపుకోవాలి మంచిగా. ఒక ఐదు నిమిషాలు ఆగాలి. ఐదు నిమిషాలు ఇది మొత్తం ఉల్లిగడ్డ ఉడకాలి. ఇది బొమ్మిడాయలు బొమ్మిడాయలు కర్రీ. సరే, నెక్స్ట్ ఇక్కడ ఉన్న మిర్చి వేయాలి. మిర్చి బాగా కలపాలి. మిర్చి వేసిన తర్వాత కలపాలి బాగా. ఇక్కడ కారం, ఉప్పు, అల్లం, పసుపు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. మిరపకాయలు మాగిన తర్వాత నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. ఇంత పసుపు సరిపోతుంది. మిక్స్ చేయాలి. ఒక పది నిమిషాలు ఆగాలి. మంచిగా ఉడకాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అన్నీ మంచిగా ఉడికితే ఉల్లిగడ్డ చేంజ్ కావాలి కలర్.
తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అల్లం కొంచెం వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత బాగా కలపాలి. టమాటా అప్పుడే వేసేది ఉండే, ఇంకొంచెం లేట్గా వేస్తున్నా, ఏం కాదు. సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవాలి సాల్ట్, జర బాగుంటుంది. ఫైనల్ బొమ్మిడాయలు వేయాలి. వేసి కలపాలి మంచిగా. బొమ్మిడాయలు వేసిన తర్వాత కొన్ని వాటర్ పోయాలి. మరిగేదాకా ఆగినాక దించి తినడమే ఇక.